ఓం నమో వెంకటేశాయ నమః.
Hello everyone, welcome back to House of Subkuchh. మీ అందరికీ ఒక శుభవార్తతో వచ్చాను. సో మనం 3 నెలలు తిరుపతి దర్శనం కోసం ఇంకా వేచి ఉండనక్కర్లేదు. ఈ ఒక్క టికెట్ మనం తీసుకున్నామంటే నెక్స్ట్ మంతే ఏ రోజు కావాలంటే ఆ రోజు మనం దర్శనానికి వెళ్ళొచ్చు. సో ఇన్ డీటెయిల్డ్గా కంప్లీట్ వీడియో చూడండి, అప్పుడు అన్ని డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలుస్తాయి అన్నమాట. సో ఫస్ట్ మనం ఏంటంటే నెక్స్ట్ మంత్ tickets మనం ముందు నెలలో 25వ తారీఖు 25th ఉంటుంది కదా, ఆ రోజు ఇది టీటీడీ చూడండి, ఇది మన అక్కడ వెబ్సైట్ లింక్. సో ఈ వెబ్సైట్ లింక్ ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటా, జూమ్లో చూపిస్తున్నాను, Sri Srinivasa Divyanugraha Homam tickets అన్నమాట. సో అక్కడ మనం లాగిన్ అయ్యి మన డీటెయిల్స్, గోత్రము, ఆధార్ కార్డ్ అన్నీ ఇచ్చి 1600 రూపీస్ పర్ పేరు. సో అది టికెట్ తీసుకుంటే, అవి అక్కడ బుక్ చేసుకుంటే మనము ఈ ప్రింట్అవుట్స్ తీసుకోవాలి. ప్రింట్అవుట్స్ తీసుకునే ముందు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రింట్అవుట్ డైరెక్ట్ డౌన్లోడ్ అయ్యాక తీసుకోండి. ఒకరికి వాట్సాప్ పంపించి తీసుకుంటే మనకు అక్కడ స్కాన్ చేయడానికి మన క్యూఆర్ కోడ్స్ ఉంటాయి కదా, అవి రావట్లేదు. అది రాకపోతే వాళ్ళది కన్సిడర్ చేయరు. సో కంపల్సరీ ఆ స్కాన్ తీసిన ప్రింట్అవుట్లో మనకి క్యూఆర్ కోడ్ అనేది ఉండాలి. సో tickets తీసుకున్నాక 9 o'clock అనేది మనకి హోమం స్టార్ట్ అయ్యే టైము. ఎక్కడ ఎగ్జాక్ట్లీ అంటే అలిపిరి ఉంది కదా, అలిపిరి మెట్లకి కుడి పక్కన ఎగ్జాక్ట్లీ రైట్ సైడ్ మనం ఎంటర్ కాగానే ఆ కమాన్, ఇందాక దేవుడిది కమాన్ కనిపించింది కదా, చెకింగ్ కార్లు అన్నీ జరుగుతాయి. సో అక్కడ రైట్ సైడ్ అనేది అక్కడ హోమం ఉంటుందన్నమాట, అక్కడ జరుగుతాయి అన్నమాట. సో 9 వరకు రీచ్ అయితే 9 to maximum 11 వరకు హోమం అయిపోతుంది. ఆ తర్వాత దర్శనము, మళ్ళీ ఆ ఇందాక ప్రింట్అవుట్ తీసుకున్నాం కదా, దాని మీద మనకి వాళ్ళు స్టాంపు, సైన్ అవన్నీ పెడతారు. అవన్నీ పెడితేనే మనకి అది వ్యాలిడ్ టికెట్, మనం పైకి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి. సో హోమం వాళ్ళే చేస్తారు, మనం కూర్చొని మంచిగా దేవుణ్ణి స్మరిస్తూ అలా 2 hours ఉండాలన్నమాట. అలా స్టాంప్ చేశాక తీసుకున్న పేపర్ 300 రూపీస్కి వ్యాలిడ్. అంతే, ఉపయోగపడిందని అనుకుంటున్నాను. Thank you.